దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఒక విలువైనటువంటి విషయాన్ని మీతో చెప్పటానికి ఇష్టపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది మరుగు చేయబడినటువంటి మనకు ఆధ్యాత్మికముగా బుద్ధి చెప్పుటకు కొందరు వ్యక్తులను పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉంచాడు. ఆ వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలను మనము చూచినప్పుడు మన కన్నులకు ఎంతో ఆశ్చర్యముగా అనిపిస్తుంది. వీరు వెలుగులోనికి రానప్పటికీ కూడా వారు తమ యొక్క అధికారులకు లేదా యజమానులకు, రాజులకు, నాయకులకు వారు ఎంత నమ్మకంగా బ్రతికారు, వారి ధైర్య సాహసాలను ఎలాగున ప్రదర్శించారు, తద్వారా వారి పైన ఉన్నటువంటి నాయకులకు ఎలాగున క్షేమాన్ని సమకూర్చారు, ఇవన్నీ కూడా మనము చూచినప్పుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు నాయకుడై ఉన్నాడు. ఆయన యొక్క ఆశను, ఆయన యొక్క ఆలోచనలను సఫలపరిచేటువంటి వారిగా దేవుడు మనలను చూడాలని కోరుకుంటున్నాడు. మన నాయకుడైన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అత్యధికంగా ప్రేమించేది భూమి మీద ఏదైనా ఉంది అంటే అది సంఘము. ఆయన దాని కొరకే తన యొక్క ప్రాణమును పెట్టాడు. సంఘము యొక్క క్షేమము కొరకు, సంఘము యొక్క అభివృద్ధి కొరకు ఎవరైతే పాటుపడుతూ ఉంటారో, ఇదిగో ఇక్కడ చెప్తున్నటువంటి ఈ ముగ్గురు వ్యక్తుల మాదిరిగా వీరి ద్వారా దావీదు ఎంతో సంతోషించాడట. అలాగునే ఈ ముగ్గురి వలె మనము కూడా ఉన్నట్లయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన యందు బహుగా సంతోషిస్తారు, ఆనందిస్తారు. ఈ ముగ్గురు ఎలాంటి సాక్ష్యాన్ని పొందారో ఒక్కసారి జాగ్రత్తగా ఆలకిద్దాము, ఆలోచిద్దాము. వీరిలాగా మనము కూడా బ్రతికి మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు సంతోషాన్ని కలిగిద్దాము. 2 సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 8వ వచనాన్ని చూసినట్లయితే, దావీదు అనుచరులలో బలాఢ్యులెవరనగా యోషే బెషెబెతను ముఖ్యుడగు తక్మోనీయుడు. రెండవదిగా అహోహీయుడైన దోదో కుమారుడైన ఎలియాజరు. 3 హరారీయుడగు ఆగే కుమారుడైన షమ్మా. ఇందులో మొదటి వ్యక్తి అయినటువంటి యోషే బెషెబతను ముఖ్యుడగు తక్మోనీయుడు. ఇతడు ఒక యుద్ధములో 800 మందిని హతము చేశాడట. అలాగునే రెండవ వ్యక్తి అహోహీయుడైన దోదో కుమారుడైన ఎలియాజరు. ఇతని కొరకు మనకు 9వ వచనంలో రాయబడి ఉంది. ఇతడు దావీదు ముగ్గురు బలాఢ్యులలో ఒకడు. యుద్ధమునకు కూడి వచ్చిన ఫిలిష్తీయులు ఇశ్రాయేలులను తిరస్కరించి ఢీకొని వచ్చినప్పుడు ఇశ్రాయేలులు వెళ్ళిపోగా ఇతడు లేచి చెయ్యి తిమ్మిరిగొని కత్తి దానికి అంటుకొని పోవు వరకు ఫిలిష్తీయులను హతము చేయుచూ వచ్చెను. ఆ దినమున యెహోవా ఇశ్రాయేలులకు గొప్ప రక్షణ కలుగచేసెను. దోపుడు సొమ్ము పట్టుకొనుటకు మాత్రము జనులు అతని వెనుక వచ్చిరి. ఇతని తర్వాత వారెవరనగా హరారీయుడగు ఆగే కుమారుడైన షమ్మ. ఫిలిష్తీయులు అలచందల చేనిలో గుంపు కూడగా జనులు ఫిలిష్తీయుల ఎదుట నిలువలేకపోయిరి. అప్పుడితడు ఆ చేని మధ్యను నిలిచి ఫిలిష్తీయులు దాని మీదికి రాకుండా వారిని వెళ్ళగొట్టి వారిని హతము చేయుట వలన యెహోవా ఇశ్రాయేలులకు గొప్ప రక్షణ కలుగచేసెను. దావీదు యొక్క బలాఢ్యులలో కొందరి పేర్లు ఇవి వృత్తాంతాలుగా ఇక్కడ నిలిచాయి. వారు అత్యంత పరాక్రమశాలురు, మరి సైనిక దళములో చాలా ప్రాముఖ్యమైనటువంటి వారు. అసాధారణ నైపుణ్యాలు కలిగి యోధులతో మరి ఉండేటట్లుగా దేవుడు దావీదును ఎంతో ఆశీర్వదించాడు. ఒక్క పోరాటములోనే పరిస్థితులను తారుమారు చేసినటువంటి ఈ ముగ్గురు కూడా ప్రసిద్ధమైనటువంటి యోధులు. ప్రత్యేక దళములో పనిచేసినటువంటి 30 మందిలో ఈ ముగ్గురు కూడా ఉన్నారు. ఇశ్రాయేలుల యొక్క వివిధ గోత్రాలకు చెందిన అనేకులు, ఇతర దేశాలకు చెందినటువంటి కొందరు దావీదుతో కలిసి జత కలిసి ఉన్నారు. 9వ వచనంలో మనం చూసినట్లయితే అహోహీయుడైన దోదో కుమారుడైన ఎలియాజరు, ఇతడు మరి దావీదు కొరకు ఎంతో చక్కగా పనిచేసినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. 9వ వచనంలో మనం చూసినప్పుడు యుద్ధమునకు కూడి వచ్చిన ఫిలిష్తీయులు ఇశ్రాయేలులను తిరస్కరించి ఢీకొని వచ్చినప్పుడు అని రాయబడింది. ఇక్కడ ఫిలిష్తీయులు ఇశ్రాయేలులను తిరస్కరించారు. ఇదే మాట మనకు మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయంలో కూడా కనబడుతుంది. గొల్యాతు మరి ఇశ్రాయేలుల ప్రజలను తిరస్కరించినప్పుడు జీవము కలిగిన దేవుని ప్రజలను తిరస్కరించటానికి వీడెంతటి వాడు అనేటువంటి ఒక తెగింపుతో దావీదు ముందుకు వెళ్ళాడు కదా. ఆ దినాన దావీదునకు దేవుడు గొప్ప జయాన్ని అనుగ్రహించాడు. అదే మనస్సును ఇక్కడ ఎలియాజరు అనేటువంటి వ్యక్తి కూడా కనపరుస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలుల ప్రజలను ఎప్పుడైతే ఈ ఫిలిష్తీయులు తిరస్కరిస్తున్నారో అతడంట తన చెయ్యి తిమ్మిరిగొని కత్తి దానికి అంటుకొని పోవు వరకు కూడా ఫిలిష్తీయులను హతము చేస్తూ వచ్చాడట. దేవునికి స్తోత్రం. ఎంత తెగింపు, ఎంత పట్టుదల, ఎంత విశ్వాసముతో, ఎంత నమ్మకత్వముతో అతడు పోరాడాడో చూసారా? ఆ తరువాత ప్రజలందరూ కూడా తమ సైనిక సేవల కోసం ఇంకా ఎక్కువ జీతాన్ని పొందటానికి, హతులైన వారి నుండి దోపుడు సొమ్మును పట్టుకోవడానికి వీరి వెనకాతల వెళ్ళారట. అలాగనే మరి 11వ వచనాన్ని మనం చూసినట్లయితే హరారీయుడగు ఆగే కుమారుడైన షమ్మా, మరి ఇతడు ఏం చేశాడు అంటే ఆ యొక్క చేను మధ్యలో నిలవబడి, ఇదివరకు దినాల్లో ఫిలిస్తీన్లే కావచ్చు, ఇతర శత్రువులే కావచ్చు, ఆహార పదార్థాలను దోచుకోవటానికి తరచుగా యూదా లోయల్లోనికి పంట పొలాల మీదకి మరి దాడి చేస్తూ ఉండేవారు. అయితే ఆ సమయంలోనంట ఈ యొక్క షమ్మా అనేటువంటి వ్యక్తి అంట మరి ఆ యొక్క చేను మధ్యను నిలిచి ఫిలిస్తీయులు దాని మీదికి రాకుండా వారిని వెళ్ళగొట్టి వారిని హతము చేయుట వలన యెహోవా ఇశ్రాయేలులకు గొప్ప రక్షణ కలుగచేసెను అని రాయబడి ఉంది. ఆ సమయంలో వీరు ఎంతో ధైర్య సాహసాలను మరి ప్రదర్శిస్తూ ఫిలిస్తీయులతో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో దావీదంట అదుల్లాము గుహలోనున్నటువంటి ఆ ప్రాంతంలో అతడు దాక్కునున్నాడు. ఈ మాట మనకు 23వ అధ్యాయము 13వ వచనంలో కనబడతా ఉంది. ఈ యొక్క ఫిలిస్తీన్లందరూ కూడా బెత్లెహేముని మరి ఆక్రమించుకున్నారు. ఈ అదుల్లాము గుహ ఎక్కడ ఉంది అంటే బెత్లెహేమునకు దిగువ ప్రాంతంలో ఏలా లోయలో ఈ యొక్క అదుల్లాము గుహ ఉందట. 15వ వచనాన్ని మనం చూసినట్లయితే దావీదు బెత్లెహేము గవిని దగ్గరనున్న బావి నీళ్లు ఎవడైనను నాకు తెచ్చి ఇచ్చిన ఎడల ఎంతో సంతోషించెదనని అధికారితో పలకగా, ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండు కావలిని ఓడించి దారి చేసుకొని పోయి బెత్లెహేము గవిని దగ్గరనున్న బావి నీళ్లు చేది దావీదు నొద్దకు తీసుకొని వచ్చిరి అని రాయబడి ఉంది. దావీదు తన యొక్క మాటల ద్వారా వ్యక్తం చేసినటువంటి ఈ యొక్క ఆశ కేవలం అతని యొక్క దాహం వలన కలిగింది మాత్రం కాకపోవచ్చు. బెత్లెహేము గవిని దగ్గర ఉన్నటువంటి బావి నీళ్లు స్వేచ్ఛగా తాగడానికి అవసరమైనటువంటి సమాధాన స్థితి అక్కడ నెలకొని ఉంది అని తన యొక్క సొంత గ్రామ ప్రజలకు తెలియచేయాలి అని ఆశించాడు దావీదు. దావీదు యొక్క మరి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ముగ్గురు బలాఢ్యులు కూడా నీళ్లు తీసుకుని రావటానికి, తమ యొక్క నాయకుని యొక్క ఆశను నెరవేర్చడానికి దానిని ఒక సవాలుగా తీసుకున్నారు. 25 మైళ్ళు చుట్టూ దారిలో వారు ప్రయాణం చేశారంట. ఎంత కష్టపడ్డారో ఆలోచన చేయండి. తమ ప్రాణాలను పణంగా పెట్టి బెత్లెహేము బావి నీళ్లు తీసుకుని మరి చేది తీసుకుని వచ్చారట.
ఈ యొక్క వృత్తాంతములో ఉన్నటువంటి ఈ ముగ్గురిని కూడా మనం చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. 30 మంది ఉన్నారు, కానీ వారిలో ఈ ముగ్గురు కూడా ఎంతో వారి యొక్క నాయకుని యొక్క ఆశను తీర్చడానికి ప్రాణాలను పణముగా పెట్టి అక్కడ పనిచేశారు. తన యొక్క యోధుల యొక్క నమ్మకత్వానికి, ధైర్యానికి దావీదు ఎంతో చలించిపోయాడట. అతని యొక్క స్పందనను ఆ యొక్క వచనాల్లో మరి మనము చూస్తూ ఉన్నాము, చదువుతూ ఉన్నాము. ఆ యోధులు చేసినటువంటి త్యాగాన్ని బట్టి బెత్లెహేము బావి నీళ్లు అతడంట ఒక ప్రశస్తమైనటువంటి బహుమానముగా స్వీకరించాడంట. అందుకే అది దావీదు మరి తన దేవునికి అర్పించటానికి తగిన అర్పణగా మారిపోయిందట. దాన్ని తీసుకున్నాడట. అంటున్నాడు కదా, అక్కడ ఒక మాటను మనం చదువుతున్నాము, 17వ వచనము. యెహోవా, ఇవి నేను తాగను, ప్రాణమునకు తెగించి పోయి తెచ్చిన వారి చేతి నీళ్లు త్రాగుదునా అని చెప్పి త్రాగనొల్లకుండెను అని రాయబడి ఉంది. అంత మాత్రమే కాదు, అయితే అతడు ఆ నీళ్లు త్రాగుటకు మనస్సు లేక యెహోవా సన్నిధిని పారబోసి అని రాయబడి ఉంది. ఆ యొక్క నీటినంట మరి దావీదు యెహోవా సన్నిధినే మరి ధారపోశాడు, అనగా పానార్పణముగా అర్పించాడు. దేవుని యొక్క వాక్యము ఇలా సెలవిస్తూ ఉంది. ఆదికాండ గ్రంథము 35:14 ప్రకారము, అలాగునే లేవీకాండము 23:13 ప్రకారము, సంఖ్యాకాండము 15వ అధ్యాయము 7వ వచనం ప్రకారము దేవుని సన్నిధిని పానార్పణముగా మనము అర్పించిన దానిని బట్టి అంట దేవునికంట అది ఇంపైన సువాసనగా మారుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చూసారా, ఈ ముగ్గురు యోధులు కూడా మరి దావీదు పానార్పణముగా అర్పించటానికి వారి ప్రాణాలను సహితము తెగించి నమ్మకత్వముతో వారి యొక్క నాయకుని యొక్క ఆశను నెరవేర్చారు. ఇశ్రాయేలుల ప్రజల కొరకు కూడా వారు ఎంతో తెగింపును కలిగి, అందులో ప్రాముఖ్యంగా అహోహీయుడైన దోదో కుమారుడగు ఎలియాజరు, ఇతని యొక్క చెయ్యి తిమ్మిరిగొని కత్తంట అతని యొక్క చేతికి అంటుకొని పోయిందంట. అంతవరకు కూడా ఫిలిస్తీయులతో యుద్ధము చేస్తూనే ఉన్నాడట. ఒక మానవునికే తమ యొక్క రాజు పట్ల, నాయకుని పట్ల ఇంత బాధ్యత, ఇంత ప్రేమ, ఇంత నమ్మకత్వం, దేవుని ప్రజల పట్ల ఇంత ప్రేమ నమ్మకత్వం ఉన్నట్లయితే మరి దేవాది దేవుడే మనకు నాయకుడిగా ఉన్నాడు. ఆయన యొక్క ఆశను మనము నెరవేర్చేవారిగా ఉన్నామా? ఈ ముగ్గురు తీసుకుని వచ్చినటువంటి ఆ బావి నీళ్లు కావచ్చు, వారు చేసిన యుద్ధము కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు దావీదు ప్రేమతో చలించిపోయాడు. వారిని చూచి సంతోషించాడు. వారిని మరి దేవుడు ఆశీర్వాదముగా అతనికి అనుగ్రహించాడు అని గ్రహించాడు. మన దేవుడు కూడా మన యొక్క తెగింపును, నమ్మకత్వాన్ని, బాధ్యతను చూచి సంతోషించాలి, ఆనందించాలి అంటే ప్రతి క్షణము, ప్రతి దినము కూడా మనము దేవుని పనికి ఉపయోగపడాలి. ఏదో ఒక రీతిగా మన కొరకు మనము బ్రతకటం పెద్ద విలువ తెచ్చే జీవితమేమీ కాదు.
మన కుటుంబాలను బాధ్యతగా చూసుకోవాలి. అలాగనే దేవుని కొరకు నిత్యము మనము పని చేయాలి. ఏదో ఒక రీతిగా దేవునికి ఉపయోగపడాలి. ప్రాముఖ్యంగా సంఘము యొక్క క్షేమము కొరకు, అభివృద్ధి కొరకు కేవలము ఒక సేవకుడు మాత్రమే కాదు, యేసయ్య రక్తంలో కడగబడిన ప్రతి బిడ్డ కూడా మరి దేవుని యొక్క సంఘమునకు ఏదో ఒక రీతిగా ఆధ్యాత్మికంగా వారిని బలపరచటానికి, సువార్తను ప్రకటన చేయటానికి, వెనకబడిపోతున్నటువంటి వారిని పురికొల్పటానికి ఇవన్నీ కూడా దేవుని యొక్క పనే. మనం అనుకుంటాము ఆ రాజు స్థానంలో ఉన్నవానికి మాత్రమే బాధ్యత అని. కాదు. అలా అనుకుంటే ఈ ముగ్గురు యోధులు కూడా పని చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆ 30 మందిలో ఒకరి వలె ఉండొచ్చు. కానీ ఆ ముగ్గురు అలా అనుకోలేదట. మా రాజు యొక్క ఆశను మేము నెరవేరుస్తాము అనుకున్నారట. ఇది మా బాధ్యత అనుకున్నారట. అలాగనే మనము కూడా ఇది ఆత్మల రక్షణ అనేది దేవుడు మార్చుకుంటే మారతాడు అని అనకూడదు. రెండవదిగా సేవకుడు చెప్తే మారతారు అని అనుకోకూడదు. ఇది దేవుడు మన భుజముల మీద పెట్టినటువంటి భారము అనుకొని మనమందరము కూడా దేవుని పనిని జరిగించేవారిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తే సువార్తను ప్రకటన చేయి. అనేకులను దేవుని ఆలయానికి నడిపించటానికి ప్రయాసపడు, ప్రయత్నించు. అంతేకాని ఉన్నవారిని పాడు చేయటానికి ఎన్నడూ కూడా నడుము బిగించొద్దు. ఎందుకంటే దేవాది దేవుడే నీతో యుద్ధానికి దిగుతాడు. నీకు కలిగి ఉన్నవన్నీ కూడా నీ చేతులారా నీవే నష్టపోతావు. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయములో ఇలా రాయబడి ఉంది, ఏల నీ నోటి మాటల ద్వారా నీ కష్టాన్ని నేల పాలు చేసుకుంటున్నావు అని. మన నోటి మాటలు, మన క్రియలు మనలను ఆశీర్వాదములోనికి అలాగునే అపాయములోనికి కూడా తీసుకొని పోతాయి. ఆ విషయాన్ని గుర్తించండి. ఈ దావీదు చేతి కింద ఉన్నటువంటి ఈ ముగ్గురు మాదిరిగా మనము కూడా ప్రత్యక్షముగా దేవుని పరిచర్యకు, పరోక్షముగా దేవునికి సహకరించేవారిగా ఉందాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనను వినడం కాదు, ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించి నాతో కలిసి ప్రార్థన చేయండి. గొప్ప ఆశీర్వాదాన్ని మరి మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. స్తోత్రము నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, ఈ యొక్క తండ్రి ఉదయకాల సమయంలో ప్రభువా నీ సన్నిధిలో చేరి విధముగా నాయన ప్రార్థన చేయటానికి నీవు మాకు అనుగ్రహించినటువంటి యొక్క మంచి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉన్నారు, వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఈ మాటలను ఎంతో ఓపికతో ఆలకించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. ఎందరైతే ఈ ప్రార్థనలో పాలు పొందినైనా వారు కూడా ప్రార్థన చేసుకుంటున్నారు. అది ఎట్టి సమస్య అయినా కావచ్చు, దానిని మీరు విడిపించండి. దేవా, ఈ లోకంలో మేము ఉన్నంతకాలం ఏయో ఒక సమస్యలు మా వెంట ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే మేము మానవులు ఉన్నాయినా ప్రభువా, మేము అత్యధికంగా ప్రేమించవలసింది, అత్యధికంగా ఆలోచించవలసింది నీ పరిచర్య కొరకు, మా నాయకుని కొరకు, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని నాయన మేము నెరవేర్చేవారిగా, నీ పనులను మేము చూసేవారిగా మమ్మల్ని అందరినీ కూడా అట్టి ఆసక్తితో నింపండి. ఈ ముగ్గురు బలాఢ్యులు కూడా ఎలాగైతే దావీదు యొక్క ఆశను నెరవేర్చాలి అనుకున్నారో, తమ ప్రాణాలను పణముగా పెట్టి పని చేశారు, యుద్ధం చేశారు, అయ్యా అలాంటి బాధ్యత భారము నీ పని నిమిత్తమై మాకు అనుగ్రహించండి. ఈ మాటలను ఆలకించిన ప్రతి బిడ్డకు కూడా నాయన అట్టి తెగింపును, ధైర్యాన్ని, నమ్మకత్వాన్ని మీరు అనుగ్రహించండి. ఏదో ఒక రూపంలో వారు నీకు ఉపయోగపడాలి ప్రభా, కృప చూపించండి. అలాగునే నాయన నిన్ను సంతోషపెట్టేవారిగా, ఆనంద పెట్టేవారిగా మా ప్రవర్తనను తీర్చిదిద్దండి. నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. ఈ దినము బిడ్డలు చేస్తున్నటువంటి ప్రయాణాలలో, ప్రయత్నాలలో మీరు తోడుగా ఉండండి. వారికి క్షేమాన్ని అనుగ్రహించండి, జయాన్ని అనుగ్రహించండి. ఎన్నడూ వారు ఓడిపోకుండా కాపాడండి. దేవా, ఈ ముగ్గురు బలాఢ్యులు కూడా నాయన దైవికమైన లక్షణాలను కలిగి పోరాడినప్పుడు అయ్యా వారు ఏ శత్రువుల మీదకైతే వెళ్ళారో అయ్యా ఒక్క దినములోనైనా ఆ యొక్క పరిస్థితులన్నీ నీవు మార్చావు, గొప్ప జయాన్ని ఇచ్చావు తండ్రి. వారి బలము వారి శక్తి కాదు నాయన, అక్కడ పరోక్షముగా నా తండ్రి నాయన నీ శక్తి పనిచేసింది నాయన. అలాగునే నీ బిడ్డలు ఏదైతే ప్రయత్నాలను మొదలు పెడుతున్నారో దానిలో గొప్ప జయాన్ని దయచేసి బలహీనులను బలపరచండి, సమస్యల్లో ఉన్నవారిని విడిపించండి. నీకు సాక్షులుగా, సాధనాలుగా బిడ్డలను వాడుకొని రాబోయే దినాలు బిడ్డలకు ఆశీర్వాదకరంగా చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. సహోదరులారా, ఈ మాటలు గనక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.